Hi friends, welcome to my channel. ఇప్పుడు మనం ప్రపంచంలో ఉన్న అతిపెద్ద గొప్ప దేవాలయాల్లో ఒకటైన శ్రీ tirumala tirupati devasthanam గురించి, అందులో ఉన్నటువంటి రహస్యాల గురించి తెలుసుకుందాము. కలియుగంలోని ప్రజలను కాపాడడానికి శ్రీ మహావిష్ణువు ఎత్తిన అవతారమే శ్రీ వెంకటేశ్వర స్వామి. కలియుగ వైకుంఠము అని తిరుమల కొండకు కలిగి ఉండడంలో ఇందులో ఎలాంటి ఆశ్చర్యమూ లేదు. తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దగ్గర నుంచి దర్శనం చేసుకుంటే స్వామివారు నిజంగానే అక్కడే ఉండి దీవిస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే భూప్రపంచం నుంచి వెంకటేశ్వర స్వామి వారికి దగ్గర దారి తిరుమల కొండ మీద నుంచే ఉంది అని అంటారు. అయితే ఇందులో మీరు ఎప్పటి నుంచో నమ్ముతున్న కొన్ని నిజాలు ఏమిటి అంటే అవి కేవలం పుకార్లే అని తెలియచేయవచ్చు. వెంకటేశ్వర స్వామి వారి తల వెనుక జుట్టు ఉంది అనడము ఇది అసలు పచ్చి అబద్ధము అని. అయితే ఇది ఒక 6 సంవత్సరాల క్రితం జరిగిన ఒక ఇంటర్వ్యూలో టీటీడీ ప్రధాన అర్చకులు అయిన రమణ దీక్షితులు గారు చెప్పడం జరిగింది. అసలు చెమట పట్టడము, గోర్లు పెరగడం వంటివి ఇవన్నీ కూడా మానవులకు జరిగేటువంటి మార్పులు. ఈ మార్పులు అన్నీ కూడా ఒక దేవునికి జరుగుతాయి అనడం పచ్చి అబద్ధము. ఇలాంటివి మీరెవరూ కూడా నమ్మకండి. tirupati ఆలయానికి 20 కిలోమీటర్ల దూరంలో ఎవ్వరికి తెలియని ఒక ఊరు ఉండడము, అక్కడ నుంచి దేవునికి పూజించే పూలు రావడము అనేది ఇది కూడా ఒక అబద్ధమే. వెంకటేశ్వర స్వామి వారి గుడి చుట్టూ ఉన్న పువ్వులని వీరు భక్తులు ఇచ్చే పూలను మాత్రమే దండలుగా కట్టి స్వామివారికి వాడుతారు అన్నది అసలైన నిజము. 18వ శతాబ్దంలో tirumala tirupati దేవస్థానాన్ని 12 ఏండ్ల పాటు మూసివేశారని మరో కథ కూడా చెప్తూ ఉంటారు. దీనికి కూడా ఎలాంటి ఆధారాలు అయితే లేవు. అసలు ఒక్కరోజు కూడా ఈ రోజు వరకు స్వామివారికి పూజలు చేయడం కొనసాగుతూనే ఉంది. ఇంకో నిజం ఏమిటి అంటే అందరూ కూడా తిరుమలలో తలనీలాలు సమర్పించుకుంటే మొక్కు తీరుతుంది అని తెలుసు, కానీ అసలు వాటికి ఉన్నటువంటి కారణాలు ఏమిటి అన్నది మీకు తెలుసా? వెంకటేశ్వర స్వామి వారు భూప్రపంచంలో ఉన్నప్పుడు ఒక తెలియని ఆపదలో తనకున్నటువంటి కాస్త జుట్టును కోల్పోతారు. అప్పుడు గాంధర్వపు యువరాణి అయిన నీలాదేవి అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారిని చూసి అక్కడ ఆపదను తెలుసుకుని తన యొక్క జుట్టును కత్తిరించి ప్రేమగా వినయపూర్వకంగా స్వామివారికి ఇస్తుంది. తన భక్తిని చూసి ఆశ్చర్యపోయిన వెంకటేశ్వర స్వామి వారు భక్తులు నా వద్దకు వచ్చి తన జుట్టును త్యాగం చేసిన భక్తులకు వారి యొక్క బాధలన్నీ కూడా తీరుతాయి అని మాట ఇస్తాడు. అప్పటి నుంచి కోరిక తీరాలి అని కొందరు, కోరిక తీరిపోయింది అని మరికొందరు అక్కడికి వెళ్ళి వారి యొక్క జుట్టును త్యాగం చేస్తూ గుండును చేయించుకుంటారు. అందరూ తెలుసుకోవాల్సినటువంటి మరొక విషయము, tirupati దేవస్థానాన్ని బ్రిటిష్ వారు ఎందుకు ముట్టుకోలేకపోయారు? ఎందుకంటే వారు ముట్టుకోలేదు అన్నది ఒక అబద్ధము. 18వ శతాబ్దంలో హిందూ రాజులు అందరూ కూడా ఓడిపోవడం వలన tirupati దేవస్థానం అప్పట్లో నవాబుల చేతికి వెళ్ళిపోయింది. కానీ 1801లో బ్రిటిష్ వారి అప్పును తీర్చలేక నవాబులు మన దేవాలయాన్ని బ్రిటిషర్స్కు అందించారు. 1803లో చిత్తూరులోని కలెక్టర్ ఒక రిపోర్ట్ని బోర్డ్ ఆఫ్ రెవెన్యూ కూడా పంపించడం జరిగింది. రిపోర్ట్లో గుడి తాలూకా ఖాతా నుంచి పూజలు, భూమి ఖర్చు, ఆదాయము అన్నీ కూడా అందులో రాయడం జరిగింది. ఆ తర్వాత 1842-43 మధ్య కాలంలో బ్రూస్ అనే చిత్తూరు కమిషనర్ ఒక రూల్స్ను తయారు చేశాడు. దాన్ని బ్రూస్ కోడ్ అని పిలిచేవాళ్ళు. ఆ బ్రూస్ కోడ్లో ముఖ్యంగా 42 నిబంధనలు రాసి తిరుమల తిరుపతి అడ్మినిస్ట్రేషన్కి మార్గదర్శక పుస్తకంగా దాన్ని పంపించడం జరిగింది. ఆ 42 నిబంధనల్లో ఒక నిబంధన ఏమిటి అంటే, హిందువులు కాకుండా వేరే మతస్థులు ఎవ్వరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రవేశించడానికి ఎవరికి కూడా వీలు లేదు అని అందులో పొందుపరచడం జరిగింది. అందుకనే బ్రిటిషర్లకు తిరుపతి మీద ఆశనే కలగలేదు. ఇంకో కారణం ఏమిటి అంటే, తిరుమల కొండపైన గుడి తప్ప అప్పట్లో ఇంకేమీ ఉండేది కాదు. కాబట్టి ఆ భూమిని కబ్జా చేయడం వలన హిందూ ముస్లిం తగవులు కానీ లేదంటే భూమి ఆక్రమించినందుకు వారికి ఎలాంటి లాభం కూడా కనిపించలేదు. దీన్ని ఇండియాలో ఒక భాగంగానే చూశారు తప్ప అందులో ఉన్నటువంటి గొప్పతనం గురించి ఏమాత్రము పట్టించుకోలేదు. అలాగే మరొక విషయం ఏమిటి అంటే, తిరుమలలో 1831 నుంచి 1841 అంటే 10 సంవత్సరాల్లో ఆలయం యొక్క ఆదాయము అప్పట్లోనే 10 లక్షలు వచ్చింది. అది ఇప్పుడు తక్కువగా అనిపించిన దాదాపుగా 200 సంవత్సరాల క్రితము అంటే చాలా ఎక్కువ అని అర్థము. ప్రస్తుతము కోవిడ్ తర్వాత భక్తులు స్వామివారిని విపరీతంగా దర్శించుకోవడం వలన ఉండి ఆదాయం భారీగా పెరిగిపోయింది. ఒక్కరోజే స్వామివారి ఉండి ఆదాయం 6 కోట్ల వరకు లభించింది. అలాగే ప్రతి నెల కూడా 100 కోట్లు దాటే స్వామివారి ఉండి ఆదాయము ఆగస్టు నెలలో అత్యధికంగా 140 కోట్ల భక్తుల ఆదాయము రావడం జరిగింది. ఆలయ నిర్మాణం నుంచి ఇప్పటి వరకు కూడా ఇదే అత్యధిక మొత్తము. అలాగే మనం ఇప్పుడు తిరుపతిలోని 7 గ్రేట్ హిల్స్ గురించి కూడా తెలుసుకుందాము. వీటికే ఉన్న మరొక పేర్లు సప్తగిరులు. పురాతన కాలం ప్రకారం ఆదిశేషుడు 7 తలలని తిరుపతి తాలూకా 7 కొండలుగా భావిస్తారు. ఆ 7 కొండల పేర్లు వచ్చేసి శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి. ఈ కొండలను పైనుంచి చూస్తే సర్పంలాగా ఆదిశేషుడి ఆకారంలో కనబడుతూ ఉంటుంది. అన్ని కొండల్లో ఆలయం ఉన్న వెంకటాద్రి కొండ తక్కువ ఎత్తును కలిగి ఉంటుంది. స్వామివారిని చేరుకోవడానికి మొత్తం 5 మార్గాలు ఉన్నాయి. ఒకటి ట్రెడిషనల్గా అందరూ ఎక్కేటువంటి మార్గము అలిపిరి మెట్ల మార్గము. ఇది 12 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇంకొకటి 19 కిలోమీటర్లు ఉన్న వాహనాలు తిరిగేటువంటి మార్గము. ఈ రెండు కాకుండా మరొక మార్గము చంద్రగిరి నుంచి ఉంటుంది. దానినే శ్రీవారి మెట్టు అని పిలుస్తారు. ఇది కూడా కాలినడక మార్గమే, అడవిలో నుంచి వెళ్ళవలసి ఉంటుంది. అయితే ఇది 6 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇక నాలుగవది మమండూర్ రైల్వే స్టేషన్ నుంచి, అలాగే ఐదవది నాగపట్ల నుంచి ఉంటుంది. అలిపిరి మెట్ల మార్గంలో మొత్తం 3550 మెట్లు ఉంటాయి. అందులో 2 సెక్షన్లు కాస్త ఎత్తుగా ఎక్కడం కష్టంగా ఉంటుంది.
ఫస్ట్ సెక్షన్ గాలి గోపురం వరకు 2000 మెట్లు, రెండో సెక్షన్ మోకాలి పర్వతము ఇక నుంచి 500 మెట్లు మోకాలికి తగిలే విధంగా ఉంటాయి. అలాగే ఇక్కడ చాలామంది మోకాలతో మెట్లు ఎక్కడం జరుగుతుంది. ఓకే, మరి ఇప్పుడు తిరుపతి గుడిని అసలు ఎవరు కట్టారు, ఎప్పుడు కట్టారో తెలుసుకుందాము. క్రీస్తు శకం 300 నుంచి తిరుపతి ఆలయాన్ని కట్టడాలు జరిగాయి. కానీ తిరుపతిలో మొదటి గుడి కట్టింది మాత్రము తొండమాన్ చక్రవర్తి. విష్ణువు తన కలలోనికి రావడం వలన అక్కడ గుడి కట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ గుడి ఎన్నో రాజుల ద్వారా దానాలు చేయబడము, ఎంతోమంది రాజుల చేతులు మారడంతో ఆ గుడి పెరుగుతూనే వచ్చింది. 9వ శతాబ్దంలో కాంచీపురము పల్లవ రాజులు, 10వ శతాబ్దంలో తంజావూరు చోళులు, మదురై పాండ్యులు, ఆ తర్వాత 14, 15వ శతాబ్దం వరకు కూడా భద్రపరచడం జరిగింది. వీళ్ళంతా కూడా చాలా డబ్బుని, బంగారాన్ని, వజ్రాలని, బంగారు ఆభరణాలని సమృద్ధిగా గుడి కోసం దానాలు చేశారు. కానీ విజయనగర రాజు శ్రీకృష్ణ దేవరాయల కాలంలో అతను చేసినటువంటి దానాల వలనే గుడి తాలూకు లోపలి భాగం అంతా కూడా అందంగా నిర్మించడం జరిగింది. ఆ తర్వాత హిందూ రాజులు అంతా కూడా ఓడిపోవడము, ఇదంతా కూడా ముస్లిం రాజుల చేతుల్లోనికి వెళ్ళడము, అక్కడ నుంచి బ్రిటిష్ వారి చేతుల్లోనికి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత 1843లో మరాఠా జనరల్ భోన్స్లే గారు గుడి తాలూకు పరిపాలనని అలాగే ఆస్తులని తిరుపతిలో ఉన్నటువంటి హతీరాం బాబాజీ మఠానికి ఈ బాధ్యతలు అన్నీ కూడా అప్పగించడం జరిగింది. దీని తర్వాత 1932లో ఎలాంటి లాభం కూడా ఆశించని ఒక సంస్థను కూడా నిర్మించడం జరిగింది. అదే తిరుమల తిరుపతి దేవస్థానము. టీటీడీ యాక్ట్ కింద 1932లో దాన్ని సరిచేసి మొత్తం ఆలయాన్ని అంతా కూడా బాగు చేయడంతో ఈరోజు తిరుమల మనకు ఇంత వైభవంగా దర్శనమిస్తూ ఉంది. ఇది ప్రపంచంలోనే అతి గొప్ప దేవాలయాల్లో ఒకటి అయిన tirumala tirupati devasthanam తాలూకా ఎన్నో రహస్యాలు. ఓకే, మరి ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Sri Chaitanya Jaya Nityananda.